హలో అండి, సింపుల్గా చేసుకునే ఈ గుడ్డు పులుసు అన్నది చాలా చాలా బాగుంటుందండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో ఈ గుడ్డు పులుసు అన్నది చూద్దాం. తక్కువ మసాలా వేసుకుని చేసుకోవడం వల్ల భలే రుచిగా ఉంటుంది. ముందుగా గుడ్లు వేయించుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడయ్యాక ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, అర టేబుల్ స్పూన్ కారం, అలానే రుచికి సరిపడంత సాల్ట్ కూడా వేసుకుని ఉడికిచ్చి ఘాట్లో పెట్టుకున్నటువంటి ఒక ఐదు కోడిగుడ్లని రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. గుడ్లుని చ ముందుగా ఇలా వేయించుకుని మనం గుడ్డు పులుసు చేసుకుంటే గుడ్డు చప్పగా లేకుండా పులుసు అన్నది చాలా రుచిగా ఉంటుందన్నమాట. అలానే ఈ గుడ్డు కూడా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట, చప్పదనం లేకుండా. ఇలా రెండు నిమిషాలు వేగిన తర్వాత ఈ గుడ్లను తీసేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె బాగా వేడైన తర్వాత అర టేబుల్ స్పూన్ జీలకర్ర, మరొక అర టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఇలా రెండు వేసుకుని ఒక్కసారి కలుపుకున్న తర్వాత పెద్ద సైజు ఉల్లిపాయలు ఒక రెండు తీసుకుని సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు వేగుతున్నప్పుడే కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి ఒక మూడు, అలానే కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఉల్లిపాయలు మరీ ఎక్కువగా వేసుకుంటే గుడ్డు పులుసు అన్నది తీపిదనం వచ్చేస్తుందండి. ఒక రెండు వేసుకుంటే చాలు అన్నమాట పెద్ద సైజు ఉల్లిపాయలు. మనకి ఉల్లిపాయ ముక్కలు చాలా త్వరగా మగ్గడానికి ఉప్పు అన్నది ఇప్పుడే వేసుకోవాలన్నమాట. మీకు కర్రీకి ఎంతైతే ఉప్పు సరిపోతుందో అంతా ఇప్పుడు ఉప్పు ఇప్పుడే వేసుకుని ఉల్లిపాయ ముక్కల్ని ఇలా మగ్గించుకోవాలి. చూడండి, మంచిగా మగ్గాయి కదా, కలర్ చేంజ్ అయింది. ఇప్పుడు మీడియం సైజ్ టమోటాలు ఒక మూడు తీసుకుని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ టమోటా ముక్కల్ని బాగా మగ్గించుకోవాలండి. చూడండి, దగ్గరగా మనకి మగ్గిపోయింది కదా. ఇప్పుడు దంచుకున్నటువంటి వెల్లుల్లి రెబ్బలు ఒక నాలుగు లేకపోతే ఐదు వేసుకోండి, మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. చూడండి, ఇలా వెల్లుల్లి రెబ్బలు వేసుకుని గుడ్డు పులుసు చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. వెల్లుల్లి రెబ్బలు వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు ఈ విధంగా మనం కలుపుకుని వేయించుకోవాలి. తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, మీరు తినే కారం బట్టి కారం అన్నది వేసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్ల కారం, అర టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. అర టేబుల్ స్పూన్ ధనియాల పొడి చాలండి, ఎక్కువగా అవసరం లేదు. ఇలా వేసుకున్న తర్వాత వీటిల్లో పచ్చిదనం పోయి ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా ఈ విధంగా కలుపుకోవాలి మనం. కాసేపటికి చూడండి, ఆయిల్ మనకు అంచుల వెంట కనిపిస్తుంది కదా. ఎప్పుడైతే మనకి ఇలా ఆయిల్ సపరేట్ అవుతుందో అప్పుడు మనకి గ్రేవీకి ఎంతైతే వాటర్ సరిపోతుందో అంత వాటర్ ఇప్పుడే వేసుకోవాలి. నేనైతే ఒక చిన్న గ్లాస్ వాటర్ అంతా వేసాను అనమాట. ఇలా వాటర్ పోసిన తర్వాత ఒకసారి అంతా కలుపుకుని మనం ఒక మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా ఇలా మూడు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర కూడా కొద్దిగా వేసుకోవాలి ఇప్పుడే. చూడండి, ఇలా కొత్తిమీర వేసుకున్న తర్వాత ఇందాకలా వేయించి పెట్టుకున్నటువంటి కోడిగుడ్లు కూడా వేసుకోవాలి. ఇలా కొత్తిమీర వేయడం వల్ల కొత్తిమీర ఫ్లేవర్ అనేది మనకి మంచిగా పులుసుకు పట్టి చాలా చాలా రుచిగా ఉంటుంది.
కొత్తిమీర, వేయించుకున్న గుడ్లు కూడా వేసుకుని ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూడండి, పులుసు అన్నది మనకి దగ్గర పడ్డది కదా, ఇలా చిక్క పడితే మనకి సరిపోతుందన్నమాట. ఇలా చిక్కదనం ఉండాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ అంతా కస్తూరి మేతి వేసుకోవాలి. చాలా బాగుంటుందండి కస్తూరి మేతి వేసుకోవడం వల్ల. కొద్దిగా వేసుకోవాలి, మరి ఎక్కువగా కస్తూరి మేతి వేసుకుంటే చేదు వచ్చేస్తుంది కర్రీ, అందుకని కొద్దిగా కస్తూరి మేతి. తర్వాత చికెన్ మసాలా పౌడర్ అన్నది ఒక పావు టేబుల్ స్పూన్ వేసుకోవాలి. చికెన్ మసాలా పొడి ఒక పావు టేబుల్ స్పూన్ వేసుకుని అంతా కూడా కలుపుకుని మరొక మూడు నిమిషాల పాటు ఉడికించుకుంటే ఎంతో రుచిగా ఉండే గుడ్లు పులుసు రెడీ అయిపోతుందండి. ఈ వర్షాకాలంలో వేరువేరు అన్నంలో ఈ పులుసు వేసుకుని తిన్నట్లయితే తినే కొలది ఇంకా తినాలనిపిస్తుంది, అంత రుచిగా ఉంటుంది. పులుసు కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి, ఎందుకంటే చల్లారి ఇంకా ఇంకొద్దిగా చిక్కపడుతుంది కనుక చల్లారాక. ఈ వీడియో నచ్చితే మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చాలా బాగుంటుంది. ఒక్కసారి గుడ్డు పులుసు అనేది ట్రై చేయండి.